చిద్గురుగీత సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఒక అంశం మీద మీకు కొంత అవగాహన కలిగించే ప్రయత్నం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం చాలా యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉంటాం, ఆ నెంబరు మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది కాదు, ఈ సంఖ్య చెడు చేస్తుంది, ఆ సంఖ్య ఇబ్బంది కలిగిస్తుంది అని న్యూమరాలజిస్ట్ పేరు చెప్పుకొని భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రలోభ పెట్టే వాళ్ళని మనం చూస్తూనే ఉంటాం. నిజానికి సంఖ్యాశాస్త్రం అనేది ఉంది. సంఖ్యాశాస్త్రంలో ప్రధానంగా చెప్పబడే అంశం ఏంటంటే 1 నుండి 9 సంఖ్యలు. ఈ 1 నుండి 9 వరకు ఉండేటటువంటి ప్రతి సంఖ్యకి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ ఎక్కడా కూడా మనిషికి ఇబ్బంది కలిగించే ఎనర్జీస్ కావు, అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీసే. కాబట్టి ఏ సంఖ్య కూడా మనకి చెడు చేసేటటువంటి వ్యవస్థ ఉండదు. అది ముందుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. అయితే ఈ 1 నుండి 9 వరకు ఉండేటటువంటి నెంబర్స్ మనం అనుకునేటటువంటి డిజైర్స్కి, మనం ఏ విధమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉన్నామన్నటువంటి అంశాన్ని బేస్ చేసుకొని ఈ నెంబర్స్తో కార్యక్రమాలను గనక మనం ప్రారంభించినట్లయితే వాటి యొక్క ఎనర్జీసు మనకి కార్యసిద్ధిని, క్రియాసిద్ధిని అందిస్తాయనేదే సంఖ్యాశాస్త్రం చెప్తున్నటువంటి అంశం. శ్రీమద్ మహాభారతాన్ని సంస్కృతంలో మొట్టమొదటగా రచించినటువంటి వ్యాస మహాముని కూడా, వ్యాసముని కూడా, వ్యాస భగవానుడు కూడా 18 అనేటటువంటి నెంబర్ని తీసుకొని, అంటే 1 8, 9 ఇంటూ 9, అది 9 అనేటటువంటి నెంబర్ని ప్రధానంగా తీసుకొని మొత్తం భారతం చూసినట్లయితే పర్వాల దగ్గర నుండి యుద్ధం 18 రోజులు జరిగింది, భగవద్గీత 18 అధ్యాయాలు, ఇట్లా 18 నెంబర్ని ఒక ఎనర్జీ ఫోర్స్గా ఉపయోగించి భారతాన్ని మనకు అందించారు. ఇట్లా మీ కలిగేటట్టు మీరు చేయాలనుకునేటటువంటి సత్ కార్యక్రమాలని, లక్ష్య సిద్ధిని నెంబర్ యొక్క ఎనర్జీని బేస్ చేసుకొని సిద్ధించుకోవడం అనేది మనకు ఎప్పటి నుండో ఉంది. అయితే అపోహ ఏంటంటే పలానా నెంబర్ చెడేమో, పలానా నెంబర్ ఇబ్బంది కలుగుతుందేమో అని, ఇది అపోహ. ఈ అపోహ అవసరం లేదు. ప్రతి నెంబర్కి ఎంతో కొంత శక్తి ఉంటుంది. ఆ శక్తి మనకు ఉపయోగపడేదై ఉంటుంది, అందులో ఏ సందేహం లేదు. ఎవరు కూడా ఈ నెంబర్ చెడు, ఆ నెంబర్ చెడు అంటే నమ్మి సందేహాలు పడుతూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనేదే నా యొక్క వినతి. ధన్యవాదాలు. ఓం తత్ సత్.